Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనం మన కిచెన్లో bendakaya fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు, పల్లీలు వేసి పల్లీలు ఒక సగం వరకు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు తీసుకొని వేసుకొని వేయించుకోవాలండి. కరివేపాకు వేగిన తర్వాత 3 నుండి 4 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది చాలా ఎక్కువగా వేగాల్సిన అవసరం ఏముండదండి, ఎందుకంటే బెండకాయతో పాటు వేయించుకోవచ్చు కదా. అలాగే పచ్చిమిర్చీలు ఒక 5-6 వరకు కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు స్పైసీగా కావాలంటే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తము ఫ్రై అయిన తర్వాత బెండకాయలను నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం పలుచగా కాకుండా అలానే మందంగా కాకుండా కట్ చేసుకొని వేసుకోవాలండి. మరి ఎక్కువ మందంగా కట్ చేసుకున్నామంటే జిగురు జిగురుగానే ఉంటుంది ఫ్రై అనేది, అంత బాగుండదండి తినడానికి. ఇప్పుడు మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. బెండకాయ అనేది చాలా హెల్తీ ఫుడ్ అండి, నాడీ వ్యవస్థ బాగా పనిచేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు పసుపు తీసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. బెండకాయ అనేది చిన్నపిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారపొడి వేసుకొని కలుపుకొని బాగా వేగిన తర్వాత సర్వ్ చేసుకున్నామంటే bendakaya fry రెడీ ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీలాంటి ఫ్రెండ్స్ చాలామంది చూడడానికి యూజ్ అవుతుంది. Thanks for watching friends.